హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి లైమ్ స్క్రీన్ ప్రొడక్షన్ వ్లాగ్ అండి. యాక్చువల్లీ మా బాబు అనేది లైమ్ స్క్రీన్లో ఒక పార్ట్ అయ్యాడు. మేము కాంటాక్ట్ అయ్యాము లైమ్ స్క్రీన్ వాళ్ళకి. సో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు వాళ్ళు brand shoot and social media shoot అనేది చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి వాళ్ళు మాకు మా బాబు కెమెరా ఫేసింగ్ కానీ, సో కొంచెం కోఆపరేట్ చేయడము కెమెరా ముందు, సో వాళ్ళకి నచ్చింది. వాళ్ళు మాకు సర్టెన్ థింగ్స్ అనేది చెప్పారు. ఇలా అసైన్మెంట్స్ ఉంటాయి, అసైన్మెంట్స్కి రావాలి, దాని తర్వాత మీకు ఆపర్చునిటీస్ అనేవి వస్తాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అందుకనే మేము లైమ్ స్క్రీన్లో ఒక మెంబర్షిప్ అయ్యామండి. సో చూసారు కదా, మా బాబుకి ఇది ఫస్ట్ అసైన్మెంట్. సో వాళ్ళు చిన్నగా మేకప్ చేశారు. అసలు పిల్లలకి మేకప్ అవసరం లేదు అని చెప్పేసి మీరు అనొచ్చు, బట్ ఏంటంటే కెమెరాలో నీట్గా పడాలి ఫొటోస్లో, వీడియోస్లో అని చెప్పేసి జస్ట్ లైట్ మేకప్ వేస్తున్నారు వాళ్ళు. అండ్ ఇది వచ్చి పిల్లలందరికీ సేమ్ ఉంటుందండి. సో దీంతో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అలా అయితే జరగదు. మీరు అనుకోవచ్చు, అయ్యో అందరు వాడిన బ్రషెసే పిల్లలకు వాడుతున్నారు అని చెప్పేసి, బట్ పిల్లలకు మాత్రం సపరేట్ కేర్ అనేది ఉంటుంది. ట్రస్ట్ మీ అండి, లైమ్ స్క్రీన్ వాళ్ళు చాలా the best opportunities పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. అక్కడ హోమ్లీ అట్మాస్ఫియర్ ఉంటుంది. అండ్ కెమెరామ్యాన్ కూడా ఎంత కోఆపరేట్ చేస్తారు పిల్లలతో అంటే, పిల్లలు ఎవరు ఊరికే వినరు కదండి. బట్ చాలామంది అక్కడ ఏజెంట్స్ కానీ అందరూ ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఉంటుందండి. ఏదో ఇట్లా మనం ఇంట్లోనే ఫొటోస్ తీస్తున్న ఫీలింగ్ అనేది వాళ్ళు అంత బాగా సపోర్ట్ చేస్తారు పిల్లలకైనా మనకైనా. సో అందుకనే లైమ్ స్క్రీన్లో మాకు నచ్చి మా బాబుని అందులో జాయిన్ చేయడం జరిగింది. అండ్ చూసారు కదా, ఫస్ట్ రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్నాడు. అది ఫోటోషూట్ అనేది అయిపోయింది. ప్రోడక్ట్ అనేది రివీల్ చేయొద్దని చెప్పాను అన్నారు కాబట్టి నేను లోపల అనేది షూట్ చేయలేదు. అండ్ ఇది వచ్చి సెకండ్ కాస్ట్యూమ్. సో మా బాబుకి రెడీ చేశాను. అండ్ ఫస్ట్ టైం వాడు షూస్ వేసుకున్నాడు కాబట్టి సూపర్ ఎక్సైటెడ్గా ఫీల్ అవుతున్నాడు అనమాట, మమ్మీ షూ వేసేసింది అని చెప్పేసి. సో ఇది వచ్చేసి second costume and second shoot అనేది జరుగుతుందన్నమాట బాబుకి. సో లోపల అయితే నార్మల్గా అయితే ప్రోడక్ట్ రివీల్ చేయొద్దన్నారు కాబట్టి నేను రివీల్ చేయట్లేదండి. వన్స్ వాళ్ళు ప్రోడక్ట్ రివీల్ అయ్యే వీడియో పెట్టగానే నేను మళ్ళీ నా ఛానల్ అనేది నేను పెడతాను. సో అప్పుడు మీరు చూసి ఎంజాయ్ చేయండి. అండ్ లోపల మాత్రం స్టూడియో ఎలా ఉంటుందో ఆ క్లిప్స్ మాత్రం నేను తీసాను, అది కూడా దీంట్లో కవరప్ అవుతుంది ఈ వీడియోలో. ప్లీజ్ వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. చూసారా, లోపల సపరేట్ సపరేట్ థీమ్స్ అనేవి వాళ్ళు అలా పెడతారనమాట. బ్రాండ్ షూట్స్కైనా సరే, ప్రీ బర్త్డే షూట్ అయినా సరే, న్యూ బోర్న్ షూట్ అయినా సరే, వీళ్ళన్నిటినీ వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారనమాట. సో మనకి నచ్చినట్టుగా వీళ్ళు ఫొటోస్ అనేది తీయడం జరుగుతుంది. అండ్ మా బుడ్డోడు చూడండి, అందరి దగ్గరికి ఫ్రెండ్లీగా వెళ్ళిపోతాడండి. అందుకని అందరూ వీడిని చాలా బాగా లైక్ చేస్తాడు.
కెమెరా ఫేసింగ్ చాలా బాగా పెడతాడనమాట మా చిన్నోడు. ఎందుకంటే వాడికి చిన్న ఉన్నప్పటి నుంచి ఫొటోస్ తీసి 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 వాడికి కూడా అలవాటు అయిపోయింది. ఇది వచ్చి ర్యాంప్ వాక్ షో అండి. పిల్లలకి ఫ్యాషన్ షోస్ అనేది వీళ్ళు కండక్ట్ చేస్తారనమాట. సో ఈ ప్లేస్ వచ్చేసి అది. అండ్ పైన చూసారా, వీళ్ళంతా పోస్టర్స్ పెట్టారు. వాళ్ళ దగ్గర ఎంతమంది పార్టిసిపేట్ చేశారు అండ్ ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అండ్ వాళ్ళు ఏమేమి బ్రాండ్ షూట్ అనేది కండక్ట్ చేస్తారని చెప్పి వాళ్ళు మనకు చూపెట్టడం జరుగుతుంది. అండ్ అక్కడ స్టిక్కర్స్ కూడా పెట్టారనమాట స్టూడియోలో. అండ్ మా బాబుని అలా సింపుల్గా కూర్చోపెట్టాను, ఎందుకంటే వాడు నడవలేడు కదా, 7 మంత్స్ బేబీ అని. సో ఫర్దర్గా అయితే ర్యాంప్ వాక్ షోలో కంపల్సరీ మా బాబు పార్టిసిపేట్ చేస్తాడు. సో ఇది వచ్చి first assignment shoot. And second assignment షూట్కి వాళ్ళు మాకు కాల్ చేస్తారు. మళ్ళీ సెకండ్ అసైన్మెంట్ షూట్కి అనేది మేము వెళ్ళాలి. So second assignment shoot and lime screen వాళ్ళ ప్రాసెస్ అంతా తెలుసుకోవాలి అంటే నాకు కమెంట్ చేయండి. మీకు కావాలంటే సపరేట్ వీడియో కూడా నేను చేసి పెడతాను. అండ్ నా ఛానల్కి కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా వీడియో నోటిఫికేషన్స్ అనేది మీకు వస్తుందండి. సో అప్పుడు మీరు నా వీడియోస్ చూడొచ్చు. And please like, share, subscribe చేయడం మాత్రం మర్చిపోద్దండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you.